కడప జిల్లా బద్వేల్లోని గురువారం ఉదయం యూనియన్ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ దళిత మిత్ర సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కైపు బాబు మాట్లాడుతూ సర్వే నెంబర్ 1769/1 ప్లాట్ నెంబర్ 363, 364లో అవకతవకలుగా ఉన్నాయని అధికారులు పూర్తిగా విచారించి రికార్డులను పరిశీలించాలని, కొందరు దౌర్జన్యానికి పాల్పడి జేసీబీలు తెచ్చి ఆక్రమించుటకు ప్రయత్నించడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి బాధితులకు న్యాయం చేయాలంటూ కోరారు.
94లో వచ్చింది.
94లో
మీ పేరు?
సంగటి చిన్నప్పటి స్థలము 94లో ఇచ్చింది మా స్థలము. ఆమె నారాయణమ్మ ఉండింది అన్నప్పుడు అన్నపురెడ్డి వెంకటలక్ష్మమ్మ తీసుకొని మా స్థలము వేరే వాళ్ళకి అమ్ముకొని మమ్మల్ని ఏడిపిస్తాను సార్.
అన్నపరెడ్డి వెంకటలక్ష్మి.
మేము మా స్థలము అది న్యాయం చేయాలి, ఏం చేస్తారో బాగా చేయాలంటాను సార్. ఇద్దరు పిచ్చే వాళ్ళు మాటలు మాట్లాడతారు, అందరికీ తెలుసు. మేమేదో బతకలేక పోయినాము, మా ఇల్లు అంతా పడగొట్టి మమ్మల్ని ఆమె ఏడిపిస్తా ఉన్నది. మాది స్థలము అందరూ తెలుసు. మేమేం చేయాలి, ఏం మాట్లాడాలి, మీరే న్యాయం చేయాలి.
నమస్కారం పెట్టండి.
నాకు న్యాయం చేయండి అని పెట్టు.
నమస్కారం.
నమస్కారం,
నాకు న్యాయం చేయండి.
నాకు న్యాయం చేయండి. ఏం చేస్తారో మా మీరే చేయాలి మమ్మల్ని.
కోర్టులో కూడా పెట్టు.
కోర్టులో ఉండదు, కోర్టులో ఉండేదాన్ని మళ్ళా అది తెగిందనక ఏం చేయకూడదు కదా. మళ్ళా రైట్ మతానికి మళ్ళా గుణాన్ని ఇచ్చింది. మీరు ఏం చేస్తారో న్యాయం మీరే చేయండి సార్ మాకు. వెంకటలక్ష్మమ్మ, అన్నపరెడ్డి వెంకటలక్ష్మమ్మ ఆమె గొడవ పనిపించాను అందరినీ, అందరూ ఆమె స్థలాలన్నీ అమ్ముకొని పోయి ఎవరో బేరాలు ఉంటే ఇచ్చేవాళ్ళు వాళ్ళకి ఇవ్వకుండా ఆమె అందరూ తీసుకొని అందరినీ నేర్పించాలి సార్. ఏం చేస్తారు ఈ విషయం మీరే చేయాలి. నమస్కారం.
చిన్నంపల్లి సర్వే నెంబర్లో 1769/1 సర్వే నెంబర్లో గతంలో 1994లో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. అందులో ఈమె పెద్దరికంగా ఉంటూ ఒక్కొక్కరి దగ్గర డబ్బులు తీసుకొని పట్టాలు ఇప్పిస్తామని ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చి Badvel లో పెట్టి పట్టాలు ఇప్పించడం జరిగింది. ఇచ్చిన తర్వాత పట్టా ఇచ్చిన తర్వాత డబ్బులు ఇవ్వమని మళ్ళీ అదొకటి గొడవ. డబ్బులు ఇచ్చిన తర్వాత గుడిసెలు వేసుకునే దానికి, మునాదులు తీసుకునే దానికి డబ్బులు ఇవ్వాలి, అమ్ముకున్నా డబ్బులు ఇవ్వాలి, లేకపోతే వేరే వాళ్ళు వచ్చినా డబ్బులు ఇవ్వాలి. ఆ రకంగా డబ్బు సంపాదనతో అదే విధంగా ఉన్నది. అయితే ఆమెకు అన్నపరెడ్డి వెంకటలక్ష్మకు 2 పటాలు ఇచ్చినది గవర్నమెంట్. ఆ 2 పట్టాలు అమ్ముకునేది. తర్వాత 1795 సర్వే నెంబర్ /1లో 2లో ఆమెకు పక్కా గృహం కూడా మంజూరు చేసింది. గతంలో ఆమె 2006 నుంచి ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ ఆమె ప్రభుత్వ స్థలాలను, పేదల స్థలాలను ఆక్రమించడం మొదలుపెట్టింది. దాని నంతున కొంతమంది దళారులు నాయకులు పట్టుకొని స్థలాలు కబ్జా చేస్తూ దాన్ని అమ్ముకుంటూ లగ్జరీగా తిరుగుతూ ఒక ప్రభుత్వ ఉద్యోగికి ఒక ఎవరికైనా ఒక్క పట్టా ఇస్తారు. అటువంటిది 2 పట్టాలు ఇచ్చి ఒక ప్రభుత్వ బిల్డింగ్ కూడా ఇచ్చినా కానీ చాలక దొంగ పట్టాలు సృష్టించి 1769/3లో ప్లాట్ నెంబరు 363లో ఓ అనుబంధ ఫలాలు 2 తెచ్చింది. ఒకటి అన్నపరెడ్డి వెంకటలక్ష్మమ్మ, ఒకటి నాగ సుజాత పేరు మీద దొంగ అనుబంధాలు తీసుకొచ్చి రెవెన్యూ రికార్డు ప్రకారం బడి ఓర్వల అనురాధ పేరు మీద ఉంటే ఆమె ఇక్కడ లేనందువలన ఆ స్థలాలు మాయని సంగటి చిన్నక్కది 364 కూడా ఆక్రమించేటకు 365 స్థలం కూడా ఆక్రమించేటకు ప్రయత్నం చేసింది. అయితే ఈ సంగటి చిన్నక్క మరి మిగతా వాళ్ళు కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయగా దాని విచారణలో జరిపించి రెవెన్యూ డివిజనల్ పరిధిలో విచారణ జరిగి అన్నపరెడ్డి వెంకటలక్ష్మకు 363లో ప్రభుత్వ రికార్డు ప్రకారమే ఆమెకు పట్టానే ఈ మంజూరు చేయలేదు, ఇవ్వలేదని కూడా ఇవ్వలేదు, మీకు ఈ పట్టాలు ఎట్లా వచ్చినాయి, మీ మీద కేసులు పెడతామంటే ఆ కొన్న వ్యక్తులు గంగసాని చినసుబ్బారెడ్డి వాళ్ళ కుమారులు హైకోర్టులో పిటిషన్ దావా ఇవ్వడం జరిగింది. చిన్నక్క మరియు ఎంఆర్ఓ మరియు ఆర్డీఓ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. అది విచారణలో ఉండగా ఇప్పుడు 8వ తేదీ ఒక జేసీబీ తీసుకొని వచ్చి కొంతమంది రౌడీలను తీసుకొని వచ్చి దౌర్జన్యంగా ఆక్రమణ చేయటకు ప్రయత్నం చేసింది. అందువలన మేము ఇది కోర్టులో ఉంది, ఎవరు చేసేదానికి లేదు, మీరు కానీ వాళ్ళు కానీ చేసేదానికి లేదని అబ్జెక్షన్ పెడితే పోలీసులు రావడం జరిగింది, ఆఫ్ చేయడం జరిగింది. అయితే సిఐ గారు వ్యతిరేకంగా మీకంటూ ఏముంది అని చెప్పారు. మమ్మల్ని గట్టిగా నిలదీయడము, వాళ్ళు చేసుకోవచ్చు కదా, కోర్టు ఆర్డర్ ఉంటే చేసుకోకూడదని ఏమైనా ఇచ్చిందా అనే కింద మాట్లాడితే దానికి సంబంధించిన ఎంఆర్ఓ గారు ఎవరు కట్టుకోకూడదు అనేది ఒక ఉత్తర్వు జారీ చేశారు. అయిపోయింది. అయితే ఇంతవరకు ఇంక వాళ్ళు మొదలు చేయలేదు. ఇంకా మీదట ఇల్లే కాకుండా మరి ఒకరిని తీసుకొని వచ్చి చేయడం అనేది మంచిది కాదు. ఎవరికి కోర్టులో కానీ, ఆర్డీఓ కోర్టులో కానీ, హైకోర్టులో కానీ ఎవరికి తేలితే వాళ్ళే, తేలిన వాళ్ళే కట్టుకోవాలి కానీ మిగతా వాళ్ళు ఎవరే కానీ దాన్ని చేయి పెట్టేదానికి లేదు, ఎంటర్ చేయడానికి లేదు. అయితే వాళ్ళు దౌర్జన్యంగా కొంతమంది రౌడీ మొక్కలు ఉండి దాన్ని స్వాధీనం చేసుకుంటే కోర్టు అయినా ఏం చేయగలుగుతుంది, ఇల్లు కడితే ఏమవుతుంది దాని కింద కొంతమంది దళారులు తయారై దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. రెవెన్యూ అధికారులు స్పందిస్తున్నారు. కనుక ఇకనైనా మేము ఈ వీడియో చేయడం ఏంటంటే ఇకమైనా ఒక అధికారుల వరకే ఇవ్వగలుగుతారు కానీ మిగతా వాళ్ళకు జనాలకు తెలియదు కదా, ఇది వాళ్ళది వాళ్ళది అంటారు. కనుక ఇది కోర్టు వ్యవహారం ఉంది కాబట్టి 363, 64 కోర్టు హైకోర్టులో ఉంది కాబట్టి ఆ హైకోర్టులో తేలినంత వరకు ఎవరు కట్టేదానికి అనేది లేకుండా ఎంఆర్ఓ గారు ఇవ్వడం జరిగింది.